హాయ్ అండి, ఈరోజు నేను రెగ్యులర్గా నేను తాగే జ్యూస్ చెప్తాను. క్యారెట్ అండి, చిన్న క్యారెట్లు 3 క్యారెట్లు తీసుకున్నాను, ఒక టమోటో, కొంచెం కొత్తిమీర, ఈ 3 కలిపి జ్యూస్ చేస్తాను. అయితే నేను ఒకరోజు ఈ కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర ప్లేస్లో మునగాకు వేస్తాను, ఒకరోజు కరివేపాకు వేస్తాను, ఒకరోజు పుదీనా వేస్తాను. అయితే నేను రెగ్యులర్గా అంటే 2 రోజులకి 3 రోజులకి ఒకసారి తాగుతాను అన్నమాట ఇలాగ. అయితే దీని గురించి మీకు చెప్తాను. నేను కరోనా టైంలో 4 సార్లు కూడా కరోనా వచ్చిందండి, ఒక్కసారి కాదు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒక కోమాలోకి వెళ్ళిపోయానమాట. ఒళ్ళంతా గజ్జు గజ్జుల కింద, అంటే నా మొహం నేనే చూసుకోలేకపోయాను. కాకపోతే ఏంటంటే నా పక్కనున్న వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ జబ్బులు వచ్చాయండి అందరికీ. అంటే ఒక్కొక్కరికి స్కిన్ మీద వస్తే, ఒక్కొక్కరికి కళ్ళు కనిపించేవి కాదు. కరోనాలో రకరకాల జబ్బులు అందరికీ తెలిసిందే విషయం. కానండి ప్రతి డాక్టర్ నా దగ్గరకు వచ్చి అనేవారు, ఈవిడ దగ్గర ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంది అనేవారండి. నిజంగా నేను అనుకునేది అన్నప్పుడు ఓహో నేను ఇలాంటివి తాగడం వల్లనేమో అని నేను అనుకుంటేదాన్ని మనసులో. నిజంగా అనుకోవటం కాదు, అది నిజమండి. ఎలాంటి నీరసం వచ్చినా కానీ నేను అసలు ఒక్కరోజే కొంచెం నీరసం పడతాను, కానీ మరుసటి రోజునే చక్కగా యాక్టివ్గా ఉంటాను ఈ వయసు వచ్చిన నేను. కాకపోతే ఏంటంటే మీరు ఇది పిల్లలకి ఇవ్వడం అలవాటు చేయండి, వాళ్ళే మళ్ళీ అడిగేలా చేయాలన్నమాట. దీన్ని ఏం చేస్తారంటే నేను పంచదార కానీ బెల్లం కానీ తేనె కానీ ఏమీ వేసుకోనండి. ఎందుకంటే మందులు ఎక్కువ అలవాటు అయిపోయినాయి కదా, వాటి దగ్గర ఇవి పెద్ద ఇబ్బంది అనిపించదు తాగడం నాకు. ఇది నేను జ్యూస్ చేసి చూపిస్తాను చూడండి మీకు. ఒక టమోటా వేసుకున్నాను, 3 క్యారెట్ దుంపలు, కొత్తిమీర చూసారు కదా, ఇది నీట్గా 2-3 సార్లు పై పొట్టు తీసేసుకొని క్యారెట్ కడగాలి, ఓకేనా. ఇది నేను ఇప్పుడు జ్యూస్ చేసి చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి, నేను కొంచెం థిక్గా చేశాను. ఇది ఏం చేయాలంటే మీరు తాగాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని దీని మీద కొంచెం బాదం పలుకులు వేసుకొని లేదా జీడిపప్పు వేసుకొని పిల్లలకి బెల్లం వేయాలి. కొంచెం బెల్లం వేసి జ్యూస్ చేస్తే పిల్లలకి పంచదార బదులు బెల్లం వేసి చేయండి జ్యూసు. బెల్లం వేసి జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి దీన్ని చక్కగా మీరు కొద్ది జీడిపప్పు వేపేసి లైట్గా బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ వేపేసి ఈ ఫ్రిడ్జ్లో పెడితే స్కూల్ నుంచి రాగానే తినమనండి పిల్లల్ని. ఇలా తినచ్చు, లేదా దీన్ని ఇంకా కొంచెం పలచగా మిక్సీ చేసుకొని మనం జ్యూస్ ఆడుకోవచ్చు. ఓకే, నేను ఇప్పుడు ఇలా చూపించాను కదా పిల్లలకి ఇలా పెట్టనాకి. చూడండి, ఇది అసలు ఏమైనా కనిపిస్తుందా మీకు? కొత్తిమీర కానీ టమోటా కానీ ఏమైనా కనిపిస్తుందా? ఏమీ లేదంటే నేను థిక్గా చేశాను, ఓకేనా. దీన్నే మనం పలచగా చేసి మీకు జ్యూస్ చేసి చూపిస్తాను. అలాగ ఇవ్వచ్చు. అలా కంటే ఇలా ఇస్తే పిప్పి పదార్థం ఉంది కదా, ఇందులో పిప్పి ఉంది కదా, ఇది ఇంకా మంచిదండి ఒంటికి. పెద్దవాళ్ళైతే ఇలా తాగండి, పిల్లలకైతే ఎలా ఇవ్వాలనేది నేను చూపిస్తాను చూడండి ఒకసారి. దీన్ని మళ్ళీ ఇంకో కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పడతాను, దాన్ని వడకట్టి చూపిస్తాను మీకు, ఓకేనా. ఇలా తాగడం చాలా బెటరు, మీరు అలా కూడా ట్రై చేయండి. ఇదిగోండి, ఎందుకు ఇలా పసురుగా ఉంది? టమాటా ఒకటి వేసాము, కొత్తిమీర వేసాం కదా. అదే ఉత్తి క్యారెట్ అయితే కొంచెం రెడ్గా కనిపిస్తుంది, జ్యూస్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. కానీ ఇందులో చక్కగా ఏమేసాం మనం? కొత్తిమీర వేసాం కదండి, కొత్తిమీర వేసాము, టమాటా వేసాము. ఇది పిల్లలకి చక్కగా మీరు బెల్లం ముక్క వేయాలి, లేదా తేనె వేయండి. తేనె కానీ బెల్లం ముక్క కానీ వేయచ్చు. నేనైతే ఏమీ వేయనండి, ఎందుకంటే నేను అన్ని రకాల మందులు మింగాను కాబట్టి దానికంటే ఇది బెటర్ చాలా నాకు అనిపిస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, పిప్పి తీసేస్తాం మనం. దీంట్లో స్టైనర్తో చక్కగా మనం వడకపెట్టేస్తాం పిప్పిది. ఓకేనా? ఇదే కరెక్ట్ కలిపి మనం ఇందాక చూపించినట్టుగా అది ఇది కలిపి అయితే స్పూన్ వేసుకొని పిల్లలు జీడిపప్పు వేసి ఇచ్చేస్తే తినేస్తారు. వారానికి 2 రోజులు 3 రోజులు ఇవ్వండి సరిపోతుంది. మరి ఎక్కువ కూడా అక్కర్లా. రోజు కొంచెం లేబర్ ఉన్న వాళ్ళు ఏమంటారు, ఏం చేస్తారు, జీడిపప్పులు బాదం పప్పులు వేసి తినిపించలేం కదా. పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు వేసి తినిపించండి. ఏపిన పల్లీలు ఒక గుప్పుడు వేసేసి చక్కగా తినిపిస్తే పిల్లలు తింటారన్నమాట. తినిపించడానికి కూడా కొన్ని టిక్స్ ఉంటాయి వాళ్ళకి. నేను అక్కడ తీసుకెళ్తాను ఇక్కడ తీసుకెళ్తానని చెప్పేసి తినిపించాలి. అంతేగాని చాక్లెట్లు, బర్గర్స్, కేకులు ఇవి కాదు తినిపించాల్సినవి. ఇలాంటివి తాగించండి, పిల్లలకి ఏ నీరసాలు రావు, చాలా హెల్తీగా ఉంటారు. ఓకేనా? పిప్పి చూసారు ఎంత వస్తుందో? ఇదిగో జ్యూసు. ఇది ఇద్దరు పిల్లలు తాగొచ్చు. ఇది ఇలా చేసి పెట్టుకుంటే, లేదా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వృద్ధులు ఉంటారు కదా మన ఇంట్లో, ఒకరికి ఒక గ్లాస్ ఇచ్చి ఒక గ్లాసు పిల్లలకి ఇవ్వచ్చు. ఇద్దరు పిల్లలు ఉంటున్నారు ప్రతి ఇంట్లో, ఇద్దరు పిల్లలకి చెరుకు గ్లాస్ ఇవ్వచ్చు. ఇందులో చాలామంది నేను చూపిస్తాను మీకు, పత్తి దాంట్లో కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఏం వేస్తాను అనేది చూపిస్తాను మీకు. ఒక్కొక్కసారి అల్లం వేసి చేస్తాను టమాటా బదులు. ఓకేనా? ఒకసారి ధనియాలు వేసి చేస్తాను. ఇలా తాగండి. నిజంగా చెప్తున్నాను, నేను కోమాలోకి వెళ్ళి బయటపడ్డానంటే ఇలాంటి జ్యూసులు తాగటం వల్లేనండి. చాలా ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది నా దగ్గర. నిజంగా చెప్తున్నాను నేను. డాక్టర్స్ అనేవారు చాలా ఇమ్యూనిటీ ఎక్కువ ఉంది ఈమె దగ్గర. నా దగ్గరికి వచ్చేవారు కాదు డాక్టర్స్, నిజంగా చెప్తున్నాను నేను. నా బెడ్ మీద ఉన్న వాళ్ళందరూ ఖాళీ చేసేవారు, ఒకరు ఒకరు గంట 2 గంటలు, లేదా రాత్రి వస్తే ఉదయం. చాలామంది చనిపోయారండి ఆ టైంలో. అలాంటిది నేను నిజంగా నా ఫొటోస్ చూస్తే అల్లిపోతారు మీరు, అలా గజ్జి పడేసినట్టు అయిపోయింది స్కిన్ అంతా. అలాంటిది నేను ఇలాంటి జ్యూసులు తాగటం వల్ల నేను ఆరోగ్యంగా ఉన్నాను. మీరు కూడా ఇలా తాగండి. రేపు నేను పుదీనా వేసి, మునగాకు, పుదీనా, కొత్తిమీర 3 వేసి మళ్ళీ జ్యూస్ చేసి చూపిస్తాను. ఓకేనా? చూడండి, ఇదిగోండి నేను ఫైనల్గా చిన్న నిమ్మబద్ద పిండుకుంటున్నమాట. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది అనేసి కొంచెం నిమ్మబద్ద పిండి. ఈ జ్యూస్ మేము ఇద్దరం తాగుతాం, ఇద్దరికి ఈ జ్యూసు. ఓకేనా? ఇంకో నిమ్మబద్ద పిండాను. నేను వారానికి 3 సార్లు తాగుతానండి. ఒకసారి కొత్తిమీర వేస్తే ఒకసారి పుదీనా వేస్తాను అనమాట.
చూడటానికి ఇలా ఉంటుందండి, కానీ ఇది హెల్త్ ఎంత మంచిది తెలుసా హెల్త్కి. చూడటానికి మాత్రమే ఇలా ఉంటుంది. అదిగోండి, ఓకేనా? ఇదండి ఫైనల్గా. ఓకేనా? ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ పెడతాను నేను. ఈ వీడియోస్ ఫాలో అవుతుండండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.